నా మైనారిటీ సోదరి సోదరీమణులకు, అన్నదమ్ములందరికీ పేరు పేరున నమస్కారం. ఒక అసమర్థుడికి నాయకత్వం ఇస్తే ఎలా ఉంటుందో గడిచిన ఐదేళ్లలో చూసాం. సమర్థుడైన నాయకత్వం చేతిలో రాష్ట్రం ఎలా ఉంటుందో మనం గత నాయకత్వంలో chandrababu నాయుడు గారి సుపరిపాలనలో మనందరం చూస్తూ వచ్చాము. అయితే మభ్యపాటుకి గురయ్యాము, లేదంటే మమకారమో తెలియదు కానీ ఒక ఛాన్స్ అనగానే పడిపోయి అందరం పట్టం కట్టి నెత్తి మీదకు ఒక దరిద్రాన్ని తెచ్చుకున్నాము. గడిచిన ఐదేళ్ల నుంచి ఎన్నో రకాల అక్రమాల్ని, అరాచకాల్ని, అవమానాల్ని, అబద్ధాల్ని భరిస్తూ వస్తున్నాము. ఇప్పుడు ఈరోజు మళ్ళీ ఎన్నికలు మొదలయ్యాయి. వారికి మొదటి నుంచి కూడా ప్రజలు అక్కర్లేదు, వారి సంక్షేమం అక్కర్లేదు, ఈ రాష్ట్ర అభివృద్ధి అంతకంటే అక్కర్లేదు. కేవలం వాళ్ళకి కావాల్సింది ఓట్లు, ఆ ఓట్లు ద్వారా వచ్చే పదవులు, ఆ పదవుల ద్వారా వచ్చే డబ్బులు, ఈ మూడు మాత్రమే కావాలి. కాబట్టి ఈరోజు మైనారిటీలుగా కులాల వారీగా, మతాల వారీగా విభజించి ఒక ఓటు బ్యాంకుగా వాళ్ళని వాడుకుంటూ రకరకాలైన ప్రలోభాలకి గురి చేస్తూ వస్తున్నారు. మరి వాళ్ళు ఇప్పుడు దాకా ఏం చేశారో చెప్పుకుని ఓటు అడిగే అర్హత లేదు కాబట్టి రెండో మార్గాన్ని ఎంచుకుంటున్నారు. ఆ రెండో మార్గమే భయం. ప్రజల్ని భయపెట్టడం, లోబర్చుకోవడం, మభ్యపెట్టడం. ముందుగా భయం అనేది ఎలా క్రియేట్ చేస్తున్నారంటే, మీరు కూటమికి ఓటేస్తే, తెలుగుదేశం పార్టీకి ఓటేస్తే మీ సంక్షేమ పథకాలన్నీ తీసేయబడతాయి, కాబట్టి మీరు ఓటేయకండి. మీ పెన్షన్లు కేవలం వాలంటీర్లని రానివ్వకుండా chandrababu నాయుడు గారు చేశారు కాబట్టి మీకు పెన్షన్లు అందకుండా పోతున్నాయి అని చెప్పి అబద్ధం చెప్తున్నారు. అలాగే రకరకాల బురద జల్లే ప్రయత్నాలు చేస్తున్నారు. ఎప్పుడో ఇల్లు కట్టించి పేదలందరికీ ఇవ్వాలని chandrababu నాయుడు గారు కట్టించిన ఇళ్లలో ఇంతవరకు వారిని చేరకుండా చేస్తూ ఉన్నారు. సంక్షేమ పథకాల పేరుతో ముందు నుంచి ఇస్తూ వెనక నుంచి లాగేసుకుంటున్న పరిస్థితిని మనం చూస్తూ వచ్చాము. ఇన్ని అరాచకాలు చేస్తున్నా కూడా మనం ధైర్యంగా బయటికి వచ్చి ఓటేయలేని పరిస్థితి ఏంటంటే, ఏమో ఏదైనా చేస్తారేమో, మరి అంతా అరాచకము, ఆక్రమణ, ఒక రాక్షసత్వంతో కూడుకున్న మనస్తత్వము వారి నాయకులు. మీరు ఈ రోజు వాళ్ళ టీం అంతా చూస్తే ఒక్కరికి కూడా వీరు కనీసం పదో తరగతి అయినా పాస్ అయ్యారా అని ఒక డౌట్ వస్తుంది మనందరికీ. ఎంత దుర్భాషలు ఆడతారు, ఒక నాయకుడికి ఇచ్చే విలువ తెలీదు, వయసుకి ఒక విలువ ఇవ్వాలని తెలీదు, ఒక సంస్కారం లేదు. ఇలాంటివందరినీ కూడేసుకొని ఒక నాయకుడిలాగా, అబద్ధపు నాయకుడిలాగా రాష్ట్రంలో చలామణి అవుతూ వచ్చాడు ఈ ఐదేళ్లగా. అయితే ఈరోజు మన గుంటూరు పశ్చిమ నియోజకవర్గం తీసుకుంటే గుంటూరు ప్రజలు చాలా తెలివైన వాళ్ళు.
చిన్న చిన్న వాటికి లోబడటాలు, ఇలాంటి దుష్ప్రచారాలని విని నమ్మి వాళ్ళు ప్రలోభ పట్టాలు ఎప్పటికీ జరగదు. ఎంత ధైర్యవంతులు అంటే ఆ రోజు అమరావతి రాజధాని సమయంలో ప్రతి ఒక్కరూ కూడా రోడ్ల మీద నుంచున్న పరిస్థితి. అయితే మన ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నం కానీ ధైర్యం కానీ వాళ్ళు చెయ్యకూడదు. చేసేలాగా వాళ్ళు అంటే వాళ్ళు చెయ్యలేరు అనడానికి ఈ రోజు ఇదే ప్రత్యక్ష సాక్ష్యం. ఇంతమంది ఈ రోజు ఇలా చేరుతున్నారు అంటే దానికి అర్థం ఏంటంటే మీరు మమ్మల్ని ఏం చేయలేరు, మేము సరైన నాయకుడి దగ్గరికి వెళ్తున్నాం, సరైన నాయకత్వంలోకి మేము వెళ్తున్నాము, మా రాష్ట్ర అభివృద్ధి కోసం వెళ్తున్నాము అని ఈ రోజు అందరూ ముక్తకంఠంగా ఒక్కటై ఇక్కడికి వస్తూ ఉన్నారు. అది వారికి ఒక చెంపదెబ్బలాగా కనిపిస్తూ ఉంది. ఇది కేవలం ఒక చెంపదెబ్బ. ఇంతమంది చేరుతున్నారు అంటే దాని అర్థం ఏంటంటే అక్కడ ఒక అసమర్థుడు, అరాచకపు పాలన ఉంది అని దానికి అర్థం. నాకు చాలా ఆనందంగా ఉంది. మన కుటుంబం రోజు రోజుకి పెరుగుతూ పోతుంది. అయితే స్థానికంగా మరి గడిచిన ముప్పై రోజుల నుంచి ఇంటింటికి తిరిగి నేను ప్రచారం చేసుకుంటూ ఉన్నాను. ఎన్నో సమస్యల్ని వింటూ వస్తూ ఉన్నాను. అన్న చెప్పినట్టు చాలా సమస్యలు ఉన్నాయి. కనీసం ఇంటికి మంచినీరు లేని పరిస్థితి ఉంది. నలభై కిలోమీటర్ల దూరంలో కృష్ణా నది మనకు ఉన్నా కూడా ఏ ఇంటికి మంచినీరు లేని పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం ఈరోజు. అలాగే డ్రైనేజీ వ్యవస్థ ఇంటిలోనే మురుగు పారిపోతా ఉంది, నేను చూస్తూ ఉన్నాను, గమనిస్తున్నాను. దానివల్ల ఎన్నో రకాలైన సమస్యలు, రోగాలతో మనందరం బాధపడుతూ ఉన్నాము. ఇక అలాగే ఇళ్ల సంగతి, ఏ మనిషికైనా సొంతింట్లో అది రెండు గజాలైనా చాలు, సొంతింట్లో ఉంటే చాలు అని అనే భావన ఉంటుంది. అలాంటిది ఇల్లు లేకుండా కనీసం వాళ్ళు అద్దెలు కట్టుకునే అంత డబ్బులు కూడా సంపాదించుకునే ఒక ఉద్యోగ కల్పన లేకుండా ఈరోజు రాష్ట్ర ప్రజల్ని ఒక అధ్వానమైన స్థితిలో ఉంచేసింది వైకాపా ప్రభుత్వం. నేను వచ్చి రాగానే ముందుగా మన ప్రభుత్వం రాగానే సంవత్సర కాలంలోపే నేను ఇప్పుడు మనం ఎదుర్కొంటున్న ప్రతి సమస్య మీద దృష్టి పెట్టి మంచినీటి సమస్య, డ్రైనేజీ సమస్య, రోడ్ల మీద ఒక సంవత్సర కాలంలోనే పరిష్కారం లభిస్తుంది. అలాగే ఎంతో మందికి ఇళ్ల పట్టాలు, ఇళ్ళు లేవని అన్న చెప్ అన్న చెప్తున్నారు. ఎప్పుడో కన్నా అన్నగారు చేసిన సంక్షేమమే ఇప్పటికీ మేము అనుభవిస్తున్నాం తప్ప మధ్యలో మమ్మల్ని ఎవరు పట్టించుకున్నది లేదు అని అంటున్నారు. ఆ అన్న వారసురాల్లాగా, అన్న చెల్లిలాగే నేను ఉంటాను తప్ప ఎలాంటి ప్రలోభాలకు కానివ్వండి, భయాలకు కానివ్వండి నేను పడేదాన్ని కాదు. ఎందుకంటే ఎలాంటి రాజకీయాన్ని నేను నా వెంట వేసుకొని రావడం లేదు. రాజకీయ నేపథ్యంలో నుంచి నేను బయటికి రాలేదు. పదవుల కోసం అంతకంటే రాలేదు. ప్రతిష్ట కోసం నాకు అవసరం లేదు. డబ్బులు సంపాదించుకోవాలి ఈ రోజు పదవుల్లోకి వచ్చేంత అవసరం కూడా మాకు లేదు. కేవలం ప్రజాసేవకు మాత్రమే నేను ముందున్నాను ఈరోజు.
ఆ సేవా మార్గంగా నడుస్తాను. ప్రజలందరి కోసమే ముందు నుంచుంటాను. వారికి ఏం కావాలన్నా నేను ముందుంటాను. సమయాభావం వల్ల నేను ఎక్కువ మందిని ఈ రోజు కలవలేకపోతున్నా. రేపు గెలిచి గెలవగానే ప్రతిరోజు నేను మీ ముందు, మీ ఇంటి ముందే నుంచుంటానని ఈ సభాపూర్వకంగా ప్రతి ఒక్కరికి హామీ ఇస్తున్నాను. సమస్యలన్నీ కలిసికట్టుగా మనం పరిష్కరించుకుందాం. ఈ రోజు మమ్మల్ని పిలవట్లేదు, మాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లేదు అంటున్నారు. అన్న, ఈ ఒక్క పదిహేను రోజులు ఓర్పు పట్టండి. పదిహేను రోజులు ఎలాంటి ఆలోచనలకి మీరు మిమ్మల్ని వెనక్కి లాగే ఆలోచనలు మీరు మనసులో నింపుకోకండి. మనకు సమయం లేదు. మనకు ముందున్న ఏకైక టార్గెట్ మన రాష్ట్రంలోకి అసలైన నాయకుడిని తీసుకురావడమే మన టార్గెట్. కాబట్టి మన దృష్టంతా మన నాయకుడిని గెలిపించుకోవాలి, సైకిల్ గుర్తు మీద ఓటేసి మనం గెలిపించుకోవాలి. కాబట్టి ఇలాంటి చిన్న విషయాల్ని ఈ వచ్చే పదిహేను రోజులు పక్కన పెట్టేసి కేవలం విజయమే లక్ష్యంగా మనం ముందుకు పోవాలి. ఎక్కడెక్కడి నుంచో వచ్చే వాళ్ళు మనకి ఏ రకమైన మంచి చేయరు. మంచి చేసే వాళ్ళు అయితే అక్కడే ఉంటారు, ఇక్కడ దాకా పరిగెత్తుకుని పారిపోయి రారు. కాబట్టి ప్రజలందరికీ ఆ విషయం తెలుసు. ఈ రోజు నేను కొత్తగా మీకు చెప్పాల్సిన పని లేదు. మీకోసమే ఈ రోజు ఈ రోడ్డెక్కి నుంచున్నందుకు నన్ను మీరందరూ హృదయపూర్వకంగా ఆశీర్వదించి గెలిపించాల్సిందిగా, ఇది మీ బాధ్యతగా, మీ సోదరుని మీరు ముందు నుంచి ముందుండి నడిపించాల్సిన బాధ్యత మీదేగా అని నేను చెప్పుకుంటూ ఇలాంటి ఒక అద్భుతమైన అవకాశాన్ని నాకు కల్పించినందుకు పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటాను.